నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేపట్టినట్లు తెలిపిన మున్సిపల్ కమిషనర్ కృష్ణవేణి. సచివాలయాల్లో ఈ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సూచన. ఉత్తరాఖండ్ నుండి అమర్నాథ్ కు కాలి నడక యాత్ర. 11 నెలల్లో 8000 కిలోమీటర్లు పూర్తి చేసిన రణవీర్ సింగ్. శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం. చిన్నారులచే అక్షరాభ్యాసం చేయించిన principal A Adinarayana. Journey foundation ఆధ్వర్యంలో vinukonda పట్టణంలోని పలు వార్డుల్లో చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ముఖ్య అతిథిగా హాజరై చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఆడపడుచుకు చీర పంపిణీ చేయడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
ముస్లిం మైనార్టీస్ కి 4% రిజర్వేషన్ కల్పించాడు. ఆయన ముఖ్యమంత్రిగా ప్రజల గుండెల్లో ఆయన మరణించిన ఆయన చేసినటువంటి పాలన, ఆయన చేసినటువంటి సంక్షేమం, ఆయన ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ, ఇలాంటివన్నీ కూడా ఇంకా ప్రజలు మర్చిపోని పరిస్థితి. అదేవిధంగా ఈనాటి ముఖ్యమంత్రి గారు ఒక కొత్త పరిపాలన విధానాల్లో భాగంగా ఒక సచివాలయ వ్యవస్థ, ఆ వ్యవస్థ అంటే ఎలా ఉందంటే దాదాపుగా ఇప్పుడు మన వాళ్ళు చాలా సేపు చెప్పారు, నాకు తక్కువ అవకాశం ఇచ్చారు. 82 గ్రామ పరిపాలనా కేంద్రాలు, 82 రైతు భరోసా కేంద్రాలు, 82 హాస్పిటల్స్, వాళ్ళందరూ దానికి సంబంధించిన సిబ్బంది 1,30,000 మందికి ఒకే రోజు ఉద్యోగ అవకాశాలు కల్పించాడంటే అదే గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మాటలు చెప్పటం కాదు, పని చూపించాలి. మాటలు చెప్పటం కాదు, అమలుపరిచి చూపించాలి. బాబు గారడి, బాబు సూరిటీ, ఈ గారడే గారడే, బాబు బాబే గారడి. ఇంకా సూరిటీ ఎక్కడుందని మేము అడుగుతూ ఉన్నాం. మీ సూరిటీలు, మీ గారడీలు ప్రజలు నమ్మే రోజులు కావని మీరు ఒక్కసారి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమాన్ని చూస్తే అది ఉచ్చరించడానికి కూడా మీకు అర్హత లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఈరోజు చూస్తే మనం అమ్మఒడి, అదేవిధంగా ఆసరా డ్వాక్రా మహిళలకి ఆసరా రూపంలో 25,000 కోట్లు డైరెక్ట్ గా నేరుగా మూలనున్న పెద్ద అకౌంట్ కూడా పంపించినటువంటి ఘనత మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా పేదవాళ్ళు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి ఈబీసీనే చేయూత 18,750. అదేవిధంగా ఓసీల్లో కూడా పేదవాళ్ళకి ఈబీసీ నేస్తం 15,000 రూపాయలు, కాపు నేస్తం 15,000 రూపాయలు, వసతి దీవెన 25,000 రూపాయలు, విద్యా దీవెన, అదేవిధంగా రైతు భరోసా, అదేవిధంగా నాడు నేడు స్కూళ్ళు కార్పొరేట్ స్కూళ్ళుగా తయారు చేయటం, అలాగే ఇవన్నీ చేస్తే టోటల్ గా 2,55,000 కోట్లు. ఏనాడు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి నేరుగా ఎంతమంది మహిళలు ఉన్నారో అందరికీ అకౌంట్స్ ఓపెన్ చేసి నేరుగా ఆ అకౌంట్ కి జమ చేసిన ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని మేము సగౌరవంగా చెప్పుకోగలుగుతున్నాం. మీరు చెప్పండి, ఒక్కటి చెప్పండి, లేదే మాటలే గాని గారడే గాని సూర్యుడి ఎక్కడుందయ్యా బాబు? గారడేలో బాబున్నాడు, మోసంలో బాబున్నాడు, దగాలో బాబున్నాడు, అన్ని విధాల బాబే. ఆ బాబే ఆ ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకొని ఎన్టీ రామారావు గారి పార్టీని లాక్కొని ఆ ఎన్టీ రామారావు బొమ్మతో గెలుచుకొని ఎన్టీ రామారావు గెలుచుకుంటే ఆ ఎమ్మెల్యేని కొనుక్కుంటే ఆ ముఖ్యమంత్రివి నువ్వు గాని, నువ్వు డైరెక్ట్ గా పార్టీ పెట్టి డైరెక్ట్ గా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావా? ఎన్టీ రామారావు ఆయన ఎమ్మెల్యేలందరినీ మీరు సంతలో గొర్రెల్లాగా కొంటే ఆయన వచ్చి మాట్లాడుతుంటే ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడి వాళ్ళకి చెప్పు లేపించిన ఘనత ఈ చంద్రబాబు నాయుడిది. మరి నువ్వు పార్టీ పట్ల ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని మీరనే హక్కు కానీ అర్హత కానీ మీకు లేదు. ఎందుకంటే ఇవాళ డైరెక్ట్ గా పార్టీ పెట్టి డైరెక్ట్ గా ఒకసారి 2014లో 67 మంది ఎమ్మెల్యేలని గెలిపించుకొని మళ్ళా 2019లో డైరెక్ట్ గా 151 మంది ఎమ్మెల్యేలని, దాదాపుగా 122 మంది ఎంపీల్ని గెలిపించుకున్న ఘనత మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేపట్టినట్లు మున్సిపల్ కమిషనర్ కృష్ణవేణి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రిజిస్ట్రేషన్లు చేయనున్నట్లు వివరించారు. లబ్ధిదారులు తమ సచివాలయాల్లో ఈ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సూచించారు. ప్రజలు సహకరించాలని ఆమె కోరారు.
అందరికీ నమస్కారం అండి. మనకి దాదాపు 5 రోజుల నుంచి ఎన్పిఐ రిజిస్ట్రేషన్స్ అంటే మనకి ఏదైతే పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా అర్బన్ లిమిట్లో సెంటు జాగా, అదేవిధంగా రూరల్ ప్రెమిసెస్లో సెంటున్నర అనేది ఇవ్వటం జరిగింది ప్రభుత్వం దగ్గర నుంచి. ఎవరెవరికైతే పట్టాలు ఇచ్చున్నామో వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్స్ చేయించవలసిందిగా ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇచ్చున్నారు. దాని ప్రకారం మనం ఆ కార్యక్రమం అయితే చేయటం జరుగుతుంది. దాని సందర్భంగానే ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు మన వినుకొండ పురపాలక సంఘానికి రావడం జరిగింది. మన సచివాలయం కూడా విజిట్ చేసి రిజిస్ట్రేషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, అందరూ వస్తున్నారా లేదా, ఏ విధంగా మనకి పూర్తి చేయగలము అనే దాని మీద మాకు కొన్ని ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అయితే దీనికి పబ్లిక్ అంతా కూడా సహకరించి ఎవరెవరికైతే పట్టాలు అలాట్ చేసి ఉన్నారో వాళ్ళందరూ కూడా వారి వారి సమీప పరిధిలో ఉన్న సచివాలయానికి వెళ్తే అక్కడ అడ్మిన్స్, విఆర్ఓలు వాళ్ళిద్దరు రిజిస్ట్రేషన్స్తోనూ వాళ్ళిద్దరు లాగిన్స్తోనూ కూడా వారికి పట్టా రిజిస్ట్రేషన్ చేయటం జరిగి డాక్యుమెంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా దీని మీద అవగాహన తెలుసుకొని వారి వారి పట్టాలని ఎవరైతే ఇచ్చి ఉన్నారో, ఎవరికైతే పట్టాలు ఇచ్చి ఉన్నారో వాళ్ళందరూ కూడా సచివాలయం.
ఉత్తరాఖండ్ రాష్ట్రానికి చెందిన 23 సంవత్సరాల యువకుడు రణవీర్ సింగ్ కాలినడక అమర్నాథ్ యాత్ర చేపట్టాడు. ఇందులో భాగంగా వినుకొండకు చేరుకున్న రణవీర్ సింగ్ ను వినుకొండ పట్టణానికి చెందిన పలువురు పలకరించి అన్నపానీయాలు అందించారు. ఈ సందర్భంగా రణవీర్ మాట్లాడుతూ తన సొంత గ్రామం ఉత్తరాఖండ్ రాష్ట్రం నాణ్యత జిల్లా నుండి అమర్నాథ్ కు కాలినడక యాత్ర చేపట్టినట్లు తెలిపారు. యాత్ర ప్రారంభించి 11 నెలలు అయ్యిందని 8000 కిలోమీటర్లు పూర్తి చేసుకున్నట్లు వివరించారు. తిరుపతి, శ్రీశైలం సందర్శించారని, విజయవాడ గుండా అమర్నాథ్ యాత్ర కొనసాగుతుందని రణవీర్ వివరించాడు.
नमस्कार, मेरा नाम है रणवीर। मैं उत्तराखंड नैनीताल जिले से पैदल पैदल आ रहा हूँ। ये मैं कर रहा हूँ अमरनाथ यात्रा पैदल पैदल। 10 अपना 11 महीने हो चुके हैं, 8000 किलोमीटर हो चुका है अभी पैदल पैदल चलते चलते। Gujarat, MP, UP, Rajasthan, Maharashtra, Karnataka, Kerala, Tamil Nadu, Andhra Pradesh करके अभी अभी हम लोग जा रहा हूँ अपना विजयवाड़ा करते हुए जगन्नाथपुरी। 8000 किलोमीटर हो चुके हैं। अभी मेरा 16 या इतना 16,000 के आसपास में इतना बचा है। अपना श्रीशैलम, तिरुपति बालाजी, रामेश्वरम, सबरीमला करते हुए जगन्नाथपुरी, उसके बाद में जाऊंगा झारखंड, फिर वहाँ से अपना अयोध्या, काशी, प्रयागराज, केदारनाथ, बद्रीनाथ, हरिद्वार, ऋषिकेश, नीलकंठ, कुरुक्षेत्र, अमृतसर, वैष्णो देवी, अमरनाथ, काठमांडू, पशुपतिनाथ। अभी एक साल का और बचा है।
ఏపీఎస్ఆర్టీసీ డిపో నందు రోడ్డు భద్రతా మాసోత్సవాలు ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి depot manager B Koteswararao Naik అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు షేక్ అబ్దుల్లా రజాక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్డు భద్రతా మాసోత్సవాల గురించి బస్సు డ్రైవర్లు ప్రమాదములు జరగకుండా తీసుకోవాల్సిన సూచనలు, సలహాలు తెలియజేశారు. ఉత్తమ ప్రమాదరహిత డ్రైవర్లుగా విధులు నిర్వహించిన డ్రైవర్లకు నగదు బహుమతి అందజేశారు. వారిలో వరుసగా నాలుగోసారి బహుమతి అందుకున్న షేక్ ముస్తఫా మరియు బి గోవింద్ నాయక్లకు నగదు బహుమతి అందజేశారు. వసంత పంచమి పురస్కరించుకొని పట్నంలోని కారంపూడి రోడ్డులో ఉన్నటువంటి శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులకు వారి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు మొట్టమొదటిసారిగా ఓనమాలు రాయిస్తూ అక్షరాభ్యాసం చేపించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఏ ఆదినారాయణ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు జ్ఞానభిక్షను ప్రసాదించే వేదమాత తన చల్లని చూపులతో ఆశీర్వదించే శక్తి స్వరూపిణి, అక్షరాభ్యాసానికి ఆది దేవత, ప్రణవ స్వరూపిణి సరస్వతి దేవి యొక్క చల్లని దీవెనతో చిన్నారులకు ఈ రోజు అక్షరాభ్యాసం చేయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో AGM M Anjaiah, RI Surendra, coordinator K Srinivasarao, dean Masood Basha, incharge Lakshman, చిన్నారులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
స్థానిక vinukonda పట్టణంలోని కారంపూడి రోడ్డులో ఉన్నటువంటి శ్రీ చైతన్య టెక్నో పాఠశాలలో ఈరోజు వసంత పంచమి సందర్భంగా నూతనంగా పాఠశాలలో చేరబోయే విద్యార్థిని విద్యార్థినులకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమము ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు వారి పిల్లలను తీసుకొని వచ్చి అలాగే టీచర్లతో పాటు కలిపి నూతనంగా చేరబోయే విద్యార్థులందరికీ ఓనమాలను నేర్పిస్తూ అక్షరాభ్యాసము కార్యక్రమాన్ని మొదలు పెట్టడం అనేది జరిగింది. ఈ సందర్భంగా సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి పూజలు చేస్తూ వారి ఆశీస్సులు పిల్లల మీద ఎల్లప్పుడూ ఉండాలని, వాళ్ళు జీవితంలో చాలా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, వాళ్ళు ఉన్నత స్థానాలకి చేరుకోవాలని ఆశిస్తూ దేవుని యొక్క ఆశీస్సుల కోసము పూజలు కూడా నిర్వహించటం జరిగింది. సో ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా శ్రీ చైతన్య పాఠశాలలో నూతనంగా చేరబోయే విద్యార్థిని విద్యార్థినులకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉన్నాము. సో ఈ సందర్భంగా అందరి పేరెంట్స్కి కూడా నేను చెప్పుకునేటువంటి మనవి ఏమిటంటే, మీ పిల్లల్ని ఎక్కడ చేర్పించాలి, ఎలాంటి చదువులు కావాలి అనేటువంటిది మీరు ఆలోచించుకొని ఉన్నత విద్యాభ్యాసానికి, ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించడానికి ఒక సరైనటువంటి మార్గాన్ని ఎంచుకోవాలని చెప్పేసి నేను అందరినీ కూడా మనవి చేసుకుంటున్నాను. కొన్ని లక్షల మంది పేరెంట్స్ యొక్క నమ్మకంతో నడుస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు గత ఎన్నో సంవత్సరాలుగా మనకు మంచి రిజల్ట్ను ఇస్తూ, మంచి భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దుతూ మనకు దేశంలోనే నెంబర్ 1 స్కూల్గా నిరూపించుకొని ఉంది ఇప్పటికే. సో అలాంటి మంచి స్కూల్స్ని మీరు ఎంచుకున్నందుకు మీకు అందరికీ కూడా, పేరెంట్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. మేనేజ్మెంట్ తరపున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తమకు రావాల్సిన బకాయిలను వెంటనే ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేస్తూ వినుకొండ తహసీల్దార్ కార్యాలయం వద్ద విశ్రాంత ఉద్యోగులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం జీవోలు జారీ చేసి వాటిని అమలు చేయడం లేదని, హెల్త్ కార్డులు ఎక్కడా ఏ వైద్యశాలలో అమలు కావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందించారు.
అయితే గత ప్రభుత్వం నుంచి మనం ఈ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి కూడా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్స్ అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం. మరి ముఖ్యంగా పెన్షన్స్ గత పోయిన నెలలో మేము కూడా పెన్షన్స్ అసోసియేషన్ తరఫున ఈ ధర్నా కార్యక్రమాన్ని, తర్వాత వినతి పత్ర కార్యక్రమాన్ని కూడా నిర్వహించి ఉన్నాం. మరి ఇలాంటి గవర్నమెంట్ మనం ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే గవర్నమెంట్ జీవో ఇచ్చిందంటే అది తప్పనిసరిగా 100% అమలు జరుగుతుందనే ప్రతి ఒక్కరు కూడా భావిస్తాం. కానీ జీవోలు ఇవ్వటం తప్పితే ఆ జీవోల యొక్క అమలు ఎప్పుడు కూడా నోచుకోలేదు ఈ గవర్నమెంట్లో. అదేవిధంగా చాలా ఇందాక చెప్పినట్టుగా 25,000 కోట్ల రూపాయలు మనకు ప్రభుత్వం బాకీ ఉందంటే చాలా విచారించవలసినటువంటి విషయం. ఈ జీతాల మీద బతికేటువంటి వాళ్ళం, ముఖ్యంగా మేము పెన్షన్స్ మాకేదో కొద్దిగా గొప్ప వస్తుంది, దాని మీద మేము బతికేటువంటి వాళ్ళం. మాకు కూడా ఆ పెన్షన్ సక్రమంగా ఇవ్వకపోవటము, తర్వాత ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ముసలి అంతకుముందు 75 సంవత్సరాలకి 10% ఇచ్చేవాళ్ళు. మరి గవర్నమెంట్ పోరాడి దాన్ని సాధించుకున్నాం, దాన్ని వాతపెట్టి ఇవాళ 7% చేయడం జరిగింది. అదేవిధంగా హెల్త్ కార్డుకి ప్రతి ఒక్కరూ కూడా 300, 225 రూపాయల చొప్పున ప్రతి నెల మన దగ్గర నుంచి దాదాపు 100 కోట్ల రూపాయలు ప్రభుత్వం మన దగ్గర నుంచి వసూలు చేస్తుంది. కానీ ఆ హెల్త్ కార్డు యొక్క ఉపయోగం ఏంటో మరి ఎవరికి అర్థం కాదు. హెల్త్ కార్డు కనుక తీసుకెళ్తే దాన్ని ఎవరు ఆనర్ చేసేటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. మరి పోనీ డబ్బులు పెట్టి చేయించుకుంటే ఆ డబ్బులన్నా ఇస్తారంటే, రీయింబర్స్మెంట్ అన్నా ఇస్తారంటే అది కూడా గతి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్స్ ఎడల అతి క్రూరంగా ప్రవర్తిస్తుంది. దానికి వ్యతిరేకంగా మన అందరం కూడా ఐక్యంగా నిలబడి మన యొక్క సమస్యల సాధన కోసం, ఎందుకంటే మరి పెద్దవాళ్ళు చెప్పినట్టుగా పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనేటువంటి దాన్ని మనం గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ కూడా మేము పెద్దవాళ్ళం, అనేటువంటి భావన లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై మరి మన యొక్క తీవ్ర నిరసనని ప్రభుత్వానికి తెలియజేసినట్లయితే మరి ఏదో కొంత గొప్ప మనం దాని మీద రాయితీని పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పిఆర్సీ విషయం వచ్చేటప్పటికి మరి దాదాపుగా 8-7 నెలలు అయింది పిఆర్సీ వేసి, మరి దాని మీద అసలు పిఆర్సీ కమిషన్ ఎవరు, దాని యొక్క విధి విధానాలు ఏంటో ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి పిఆర్సీ వేసిన తర్వాత ప్రతి వాళ్ళు కూడా ప్రతి గవర్నమెంట్లో కూడా గత గవర్నమెంట్లో ఎంతో కొంత ఐఆర్ అనేది ఇస్తుండేటువంటి వాళ్ళు, కానీ ఈ ప్రభుత్వంలో అలాంటి ఆలోచన ఉందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఐఆర్ కూడా 30%ని మరి ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తున్నాం. మన డిమాండ్లకు సాధన కొరకు మరి ప్రతి ఒక్కరు కూడా ముందుకు కదిలి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వం యొక్క దృష్టిని మన వైపు మలుచుకొని ఎంతో కొంత రాయితీని పొందాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
నర్సరావుపేటలో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ప్రముఖ వైద్యుడు మర్రి పెద్దయ్య ఆసుపత్రిలో డాక్టర్లతో ఎంపీ సమావేశం నిర్వహించి పలు అంశాలను వివరించారు. సమావేశంలో లావు శ్రీకృష్ణదేవరాయలతో పాటు Narasaraopet TDP incharge Chadalavada Aravind Babu, TDP doctor cell రాష్ట్ర ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావులు పాల్గొన్నారు. ఈ నెల 16వ తేదీన జరుగు గ్రామీణ బంద్ పారిశ్రామిక సమ్మెను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము పిలుపునిచ్చారు. పల్నాడు జిల్లా దీనిలో భాగంగా అఖిలపక్ష రైతు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో విస్తృత స్థాయి మైకు ప్రచారం నిర్వహించారు.
ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ధరలు సామాన్యుడికి అందుబాటులో లేవు. నేను వస్తే ధరలన్నింటినీ కూడా అందుబాటులో తెస్తామని చెప్పావు. గతంలో కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న అధికారంలో పార్టీ 2014 ముందు ముడి సరుకు ఏదైతే ఉందో ఒక బ్యారెల్ 130 రూపాయలు పెద్దయినా 130 రూపాయలు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ 60 రూపాయలకు పెట్రోల్ ఇచ్చింది, 50 రూపాయలకి డీజిల్ ఇచ్చింది, 400 రూపాయలకే గ్యాస్ ఇచ్చింది, వంట గ్యాస్. ఇప్పుడు బ్యారెల్ ధర 60 రూపాయలు. 60 రూపాయలు ఉన్నప్పుడు ఎంతకి ఇవ్వాలి? 30 రూపాయలకి పెట్రోల్ ఇవ్వాలి, 20 రూపాయలకి డీజిల్ ఇవ్వాలి, 200కి గ్యాస్ ఇవ్వాలి. ఇస్తున్నారా? ఇవ్వట్లా. 1000 రూపాయలు 1100 రూపాయలు గ్యాస్ అయింది, 130 రూపాయలు పెట్రోల్ అయింది, 110 రూపాయలు డీజిల్ అయింది. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి 111 రూపాయలు కూడా ఆగిపోయింది పెట్రోల్, 100 రూపాయలు డీజిల్ అయిపోయింది.
ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు మనకు చెప్పి మన చేత ఓట్లు వేయించుకొని 2 సార్లు గద్దెనెక్కి ఇప్పుడు ఆయన చెబుతుంది ఏంది, నేను అయోధ్యలో రామాలయం కట్టాను కాబట్టి అక్కడ రాముడికి పట్టాభిషేకం జరిగింది, ఇంకా మీరు నా జనం మళ్ళీ ఎక్కిస్తే నేను ఇంకా ఈ దేశంలో ఎన్నికలు లేకుండా నేను ఈ దిన పక్కన మాకు విదేశాల్లో ఉంటాయి కదా ఏది పెన్షన్ వ్యవస్థ, ఆ వ్యవస్థ తెచ్చుకొని జీవితకాలం పెన్షన్ చేస్తా అంటున్నాడు. ఇప్పటికే రైతులు, కార్మికులు అందరూ అలో లక్ష్మణ అల్లాడిపోతూ ఏదైతే ప్రభుత్వ సంస్థలు రైల్వే, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ ఎన్ని లాభాలు ఉన్నాయి, ఈ లాభాల్లో ఉన్న వాడరేవులు, రోడ్లు ఇవన్నీ కూడా నువ్వు ప్రైవేటు పరం చేస్తూ పోతే నిన్ను ఎలా నమ్మాలి? ఇప్పుడు అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారు కూడా ఆయన బాటలో నడుస్తున్నారు. మన దేశంలో 13 నెలల పాటు రైతులు ఉద్యమం చేసి ఏదైతే రైతులకు వ్యతిరేకమైన 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేయించుకునేదాకా అక్కడే తిన్నారు, అక్కడే పడుకున్నారు, అక్కడే వందల మంది చనిపోయారు. చనిపోయిన తర్వాత ప్రధానమంత్రి గారు నాకు చెడ్డ పేరు వస్తుంది అని తెలుసుకొని, అయ్యా నేను చేసిన తప్పే, ఈ జాతికి నేను క్షమాపణ చెబుతున్నాను, ఈ 3 నల్ల చట్టాలు వెనక్కి తీసుకుంటా అని చెప్పాడు. తీసుకుంటా అన్నప్పుడు తీసుకోవాలి కదా, తీసుకోకుండా మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు దాంట్లో ఒకటైన వ్యవసాయ బోర్లకి మీటర్లు పెడతాను అంటున్నాడు. అది న్యాయమా? బొల్లాపల్లి మండలంలో 1000 అడుగులు, 1500 అడుగులు బోర్లు వేస్తేనే దేవుడి చెల్ల లాంటి ప్రాంతంలో, రామలాపురం ప్రాంతంలో బోర్లు పడక 1కి 2 బోర్లు వేసి తాగడానికి నీళ్లు లేక, వ్యవసాయానికి నీళ్ళు లేక అనేక ఇబ్బందులతోటి ప్రతి సంవత్సరం ఒకళ్ళు ఇద్దరు రైతులు అప్పుల భారం తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మన బొల్లాపల్లి మండలం లాంటి డ్రై ఏరియాలో గ్రౌండ్ లెవెల్లో 1500 కూడా నీళ్లు లేకుండా పోతే మనం వరికపూడిశాల పూర్తి చేయండి, వరికపూడిశాల పూర్తి చేయండి అని నాకు తెలిసి నువ్వు 10 ఏళ్ళ 15 ఏళ్ళ వయసు నుంచి కూడా పోరాటం చేస్తున్నాను. ఇప్పుడు 75 సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది. వరికపూడిశాల పూర్తి చేస్తాను అని చెప్పి ముగ్గురు మంత్రులు, ముఖ్యమంత్రులు శంకుస్థాపన చేశారు. దీని కింద మాచర్ల ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. వారిలో ఒక ఆయన మంత్రి కూడా ఉన్నాడు, ఒక ఆయన ఈక్వల్ మంత్రి స్థానంలో ఉన్నాడు మాచర్ల ఆయన. వీళ్ళు ముగ్గురు తలుచుకుంటే వరికపూడిశాల బాగుపడదా? వరికపూడిశాల బాగుపడితే మన ప్రాంతంలో ఉన్న బొల్లాపల్లి మండలాలు చెరువులు కుంటలకు నీళ్లు వస్తాయి, మన బోర్లలో నీళ్లు రావా? మన పశువులకు నీళ్లు లేక అల్లాడిపోతున్నారు. పోయిన సంవత్సరం అయితే రేవుడిచెలలో పలకల ఫ్యాక్టరీలో ఇప్పుడు గతంలో ఎవరో తవ్వుకొని పోతే ఆ గుంతల్లో నీళ్లు ఉంటే ఆ గుంతల్లో నీళ్లు తీసుకొచ్చి గేదెలకి వాటికి పోసుకుందామంటే అక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులు వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇటు ముట్లాపల్లి అటువైపు మనం కన్నాలు కంచికాటు వైపు వెళ్తే అక్కడ ఉన్న కొత్త చెరువు, ఆ చెరువులలో నీళ్లు లేక ఆ ప్రాంతంలో ఉన్న రైతులు అల్లాడిపోతున్నారు. ఇవన్నిటి మీద కూడా మేము గ్రామీణ ప్రాంతంలో రైతులు ఎదుర్కొన్న సమస్యలు, కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు, పాడి పరిశ్రమ రైతులు ఎదుర్కొన్న సమస్యలు, ఈ అన్ని సమస్యలపైన ఈ నెల 16 జరుగు గ్రామీణ బంధును పారిశ్రామిక సమ్మెను.
వైసీపీ పార్టీ నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కోటప్పకొండలోని త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. నెల్లూరు నుండి వచ్చిన ఆయనకు చిలకలూరిపేటలో మల్లెల రాజేష్ నాయుడు స్వాగతం పలకగా నర్సరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిలు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. అనంతరం స్వామి వారి సన్నిధిలో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో వాళ్ళు పాల్గొన్నారు. vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.